జిల్లాకు చెందిన పలువురు మత్స్యకారులు బంగ్లాదేశ్ కోస్ట్ గార్డుల చెరలో చిక్కుకున్నారు. పూసపాటిరేగ మండలం తిప్పల వలస, భోగాపురం మండలంలోని కొండ్రాజుపాలెం గ్రామాలకు చెందిన ఎనిమిది మంది మత్స్యకారులు పొట్టకూటి కోసం విశాఖకి వలస వెళ్లారు. సముద్రంలో చేపల వేట కొనసాగిస్తూ అక్కడే జీవనం సాగిస్తున్నారు. ఈ నెల పదమూడున విశాఖ చేపల రేవు నుంచి మరో బోటుపై సముద్రంలోకి వెళ్లారు. ఈ నెల పద్నాలుగున అర్ధరాత్రి రెండు గంటల సమయంలో దారి తప్పి బంగ్లాదేశ్ కోస్ట్ గార్డ్ పరిధిలోకి ప్రవేశించారు. దీంతో వారిని అక్కడ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. బంగ్లాదేశ్ లో చిక్కుకున్న వారిలో పూసపాటిరేగ మండలం తిప్పలవలస గ్రామానికి చెందిన నక్కా రమణ, వాసుపల్లి సీతయ్య, భోగాపురం మండలం కొండ్రాజుపాలెం గ్రామానికి చెందిన మరుపల్లి చిన్నప్పన్న, అలాగే మరుపల్లి రమేష్, సూరాడ అప్పలకొండ, మరుపల్లి ప్రవీణ్, సురపతి రాము, చిన్నప్పన్న ఉన్నారు. కుటుంబాలకి పెద్ద దిక్కుగా ఉన్న తమ వాళ్లు ప్రాంతం కాని ప్రాంతంలో బందీలుగా ఉండడంతో వారి కుటుంబాల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. రోజులు గడుస్తున్నా తమ వారి జాడ తెలియకపోవడంతో మత్స్యకారుల కుటుంబ సభ్యులు తల్లడిల్లిపోతున్నారు. మత్స్యకార కుటుంబాల ఆవేదనపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
పొట్టకూటి కోసం సముద్రంలో వేటకు వెళ్లిన మత్స్యకారులు అంతర్జాతీయ సముద్ర జలాలు దాటి బంగ్లాదేశ్ కోస్ట్ గార్డు చెరలో చిక్కుకున్నారు. ప్రస్తుతం చూడొచ్చు, వాళ్ళ కుటుంబాలన్నీ తీవ్ర ఆవేదనతో ఉన్నాయి. చిన్నపిల్లలు వాళ్ళ తండ్రి కోసం ఆవేదన చెందుతున్నాడు. అలాగే ఈ పాప తండ్రి రాలేకపోయాడు, ఇప్పుడు ఎప్పుడు వస్తాడన్న ఆవేదనతో ఆమె కుమిలి కుమిలి ఏడుస్తున్న ఘటన మనం స్పష్టంగా చూస్తున్నాం. వీళ్ళందరిలో కూడా ఒకటే బాధ, వెళ్ళిన వాళ్ళంతా క్షేమంగా రావాలి, సాధ్యమైన త్వరగా తమ కళ్ళ ముందు కనిపించాలి. ఎప్పుడు మా కళ్ళ ముందు ఉండి ఎప్పుడు మాతో మాట్లాడిన వ్యక్తులంతా తిరిగి ఎప్పుడు వాళ్ళు తమతో సంప్రదిస్తారో, తమ కళ్ళ ముందు ఎప్పుడు వస్తారన్న ఆవేదన వీరందరిలో కూడా కనిపిస్తుంది. మరోవైపు గర్భిణి, నిండు గర్భిణి కూడా ఉంది. వీరిలో మత్స్యకారులు నేవీ వాళ్ళు చిక్కుకున్న వారిలో ఈమె భర్త కూడా ఉన్నారు. ఈమె కూడా తల్లడిల్లుతూ ఆ రాక కోసం, భర్త రాక కోసం ఆమె ఆవేదనతో ఎదురు చూస్తుంది. మనతో పాటు మాట్లాడుతుంది కొంతమంది ఆ బాధిత కుటుంబ సభ్యులు ఉన్నారు. చెప్పండి అమ్మా, మీ ఎవరు వెళ్ళారు, ఎవరి కోసం మీరు వెయిట్ చేస్తున్నారు?
మా డాడీ వెళ్ళారు. వెళ్ళి పదమూడు రోజులు అవుతుంది, ఇంకా రాలేదు. ఫోన్ చేసినా లిఫ్ట్ అవ్వట్లేదు.
చివరిసారిగా మీ డాడీ మీద ఎప్పుడు మాట్లాడారు?
సోమవారం సార్.
సోమవారం సోమవారం సాయంత్రం మాట్లాడారండి.
సోమవారం సాయంత్రం.
అక్కడి నుంచి ఫోన్లు అవ్వలేదు, ఫోన్లు అవ్వలేదు. అక్కడి నుంచి వాళ్ళు ఎలా ఉన్నారో ఏటో అనేది తెలియలేదు. నిన్నేమో ఇలాగ బోటు వాళ్ళకి దొరికిపోయింది అది అనేసి అని ఫోన్ వచ్చింది. అక్కడి నుంచి వాళ్ళ దగ్గర నుంచి ఎలా ఉన్నారో, ఏం ఏం చేస్తున్నారో ఏం ఏమని తెలియలేదు. వాళ్ళు తొందరగా రావాలని కోరుకుంటున్నాను.
చెప్పు, మీ డాడీ రాలేదా? మీ డాడీయా? చెప్పు, ఏం కావాలి?
మా డాడీ బేగ వచ్చేలా చూడండి. మా డాడీని బేగ త్వరగా తీసుకొచ్చేయండి కోరుతున్నాం.
చెప్పండి అమ్మా, అంటే ఆల్రెడీ గవర్నమెంట్ సంప్రదిస్తూ ఉంది, వాళ్ళు ఎవరైనా మీతో మాట్లాడారా? ఎవరైనా
మాట్లాడారు సార్, వీలైనంత త్వరగా తీసుకొస్తాను అంటున్నారు. మీరు కూడా అదే వీలైనంత త్వరగా కొద్దిగా చూడండి సార్. అది
చెప్పండి అమ్మా, ఎప్పుడు వెళ్ళారు? మీతో చివరిసారిగా ఎప్పుడు మాట్లాడారు మీతోని?
వెళ్ళిన టూ డేస్ తర్వాత నాతో మాట్లాడారండి. అంటే రెండు రోజుల తర్వాత నుంచి ఇంక ఫోన్ అవ్వలేదు, స్విచ్ ఆఫ్ అయిపోయింది ఫోను.
నిన్న తెలిసింది వార్త ఇలాగ దొరికిపోయారు అనేసి. అక్కడ ఏటయిందో ఏటనేది పరిస్థితి మాకు తెలియట్లేదండి. మేడం గారు హామీ ఇచ్చారు, తీసుకొస్తామమ్మ మేము అనేసి. వాళ్ళ నుంచి ఏ ఫోను ఏంటి మాకు రాలేదండి. ఎలాగున్నారో కూడా మాకు తెలీదు. వాళ్ళకి ఎలాగుంటున్నారో అక్కడ ఏటనేది తెలియట్లేదండి మాకు. రెండు రోజులు మాట్లాడి అక్కడి నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్, ఫోన్ అవ్వదు. నిన్న వార్త తెలిసింది ఇలాగని.
అక్కడ ప్రభుత్వంతో, ఇక కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇండియన్ ఎంబసీ ద్వారా బంగ్లాదేశ్ ఎంబ ఎంబసీకి సంప్రదించే ప్రయత్నం చేస్తున్నారు. దాంతోపాటు సాధ్యమైన సాధ్యమైన త్వరగా వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నామని అధికారుల ద్వారా వీళ్ళకి సమాచారం అందించారు. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, TV nine, Visakhapatnam.